Mega family ఇంట విషాదం అన్న వార్త ప్రతి ఒక్కరిని పూర్తి షాక్కి గురిచేసిన సంఘటన. తల్లిని కోల్పోయి సురేఖ గారు కన్నీరు మున్నీరవడం, మరోపక్క అల్లు అరవింద్ గారు, ఇతర కుటుంబ సభ్యులు అందరూ తమ తల్లిని, నాయనమ్మని, అమ్మమ్మని కోల్పోయి అందరూ కన్నీరు మున్నీరు అవుతున్న వాళ్ళే. అయితే ఇలాంటి నేపథ్యంలోనే ఈ సంఘటన కేవలం ఇటు మెగా ఫ్యామిలీను అటు అల్లు ఫ్యామిలీని మాత్రమే కాదు, యావత్ తెలుగు చలనచిత్రసీమ రంగాన్ని కూడా పూర్తి విషాదంలో ముంచివేసిన సంఘటన. సినిమా ఇండస్ట్రీతో విడ విడదీయరాని అనుబంధం తరతరాలుగా కొనసాగుతున్న ఈ కుటుంబంలో ఇలాంటి విషాదం ఏర్పడింది అంటూ విషయం తెలిసిన వెంటనే ఇండస్ట్రీకి చెందిన ఎందరో సినీ ప్రముఖులు కావచ్చు, సన్నిహితులు పరుగు పరుగున ఆ కుటుంబాలకి ప్రగాఢ సంతాపాన్ని, ధైర్యాన్ని తెలియజేయడానికి వచ్చిన వాళ్ళే. మరి ఇదిలా ఉంటే ఇలాంటి నేపథ్యంలోనే మునుపెన్నడూ లేని విధంగా మెగా ఫ్యామిలీకి సంబంధించిన విషయాలను ముఖ్యంగా చెప్పుకోవాలి అంటే అల్లు అరవింద్ గారి కుటుంబ నేపథ్యంతో కూడుకున్న విషయాల్లో మనకు తెలియని ఎన్నో ఆశ్చర్యకరమైన విషయాలు ఆయన తల్లిగారి గురించి, ఇతర కుటుంబ సభ్యుల గురించి కూడా వెలుగులోకి రావడం మొదలైంది. మరి వివరాల్లోకి వెళ్ళినట్లయితే ఈ రోజు ఈ వీడియోలో నేను మీ ముందుకు తీసుకొస్తుంది అలాంటి ఇంకొక ఆశ్చర్యకరమైన విషయం. అది కూడా స్వయాన అల్లు అరవింద్ మరియు సురేఖ గారి తల్లి గారు అయిన కనకరత్నమ్మ గారు కన్ను మూసిన తర్వాత వెలుగులోకి వచ్చి ఆ విషయం ఏదో కాదండి, మరి ఓ పక్క తల్లిని కోల్పోయి కన్నీరు మున్నీరు అవుతున్న సురేఖ గారి అక్కగారి గురించి, అంటే సురేఖ గారి అక్కగారు ఎవరో ఆవిడ గురించి కూడా మనకు తెలియని ఆశ్చర్యకరమైన విషయాలు వెలుగులోకి రావడం మొదలైంది. మరి ఇక ఈరోజు ఈ వీడియోలో మనం సురేఖ గారి అక్కగారి గురించి మాట్లాడుకుందాం. ఇక ఆ వివరాల్లోకి కనుక వెళ్ళినట్లయితే అల్లు రామలింగయ్య గారు, నాగరత్నమ్మ గారులకి ఐదుగురు సంతానం ఉన్నారు. అల్లు రామలింగయ్య గారి ఆడపిల్లల గురించి మాట్లాడుకున్నట్లయితే పెద్ద కూతురు, ఆమె పేరు నవభారతి. అల్లు రామలింగయ్య గారికి ఆయన కూతురు అంటే చాలా ఇష్టం. స్వతహాగా ఆయన స్వాతంత్ర సమర యోధుడు అవడంతో భారతదేశం మీద ఉన్న మమకారంతో ఓ స్వాతంత్ర సమర యోధుడిగా ఆయనకు పుట్టిన మొదటి ఆడపడుచుకి నవభారతి అని పేరు పెట్టుకున్నారు. ఇక తరువాత అల్లు అరవింద్ గారు, ఇక ఆ తరువాత ఆయన రెండవ కూతురు వసంత, ఇక మూడవ కూతురు సురేఖ గారు. ఆ విధంగా సురేఖ గారు ఇంట్లో చిన్నదన్నమాట. ఆమెకి అన్నయ్య, ఇద్దరు అక్కయ్యలు ఉన్నారు. ఇక నవభారతి సురేఖ గారికి పెద్ద అక్క అవుతుంది. ఇక నవభారతి గురించి కనుక మాట్లాడుకున్నట్లయితే ఆవిడ పుట్టుకతోనే వికలాంగురాలు. ఇక స్వతహాగా వికలాంగురాలు అవ్వడం, అందులోనూ కుటుంబంలో మొట్టమొదటి ఆడపడుచు అవ్వడంతో అల్లు రామలింగయ్య గారికి ఆ కూతురు మీద ఎనలేని మమకారం, ప్రేమ ఉండేవట. పైగా కూతురి ఆరోగ్యం గురించి ఆయన ఎన్నో రకాల వైద్యాలు చేయించడం, స్వతహాగా ఆయన కూడా హోమియోపతి డాక్టర్ అవ్వడంతో ఆయనకు తోచిన వైద్యం కూడా చేసినప్పటికీ కూతురి ఆరోగ్యం కుదుట పడలేదు. అంతేకాదు మిగతా ఇద్దరు ఆడపిల్లలకి పెళ్లిడి చేయడం, పైగా కొడుకు కూడా పెళ్లి చేసినప్పటికీ తన కూతురు నవభారతి మాత్రం అల్లు రామలింగయ్య గారితోనే ఉండేదట. ఇక వికలాంగురాలు అవ్వడం, పైగా వయసు కూడా పెరగడంతో ఎవరూ పెళ్లికి ముందుకు రాకపోవడంతో ఆయన కూతురుని ఆయన దగ్గరే పెట్టుకుని చివరి రోజు వరకు జాగ్రత్తగా చూసుకుంటూ వచ్చారు. ఇక ఆయన పోయిన తర్వాత నవభారతి అల్లు అరవింద్ గారి ఇంట్లో ఉండేవారు.
ఇక అల్లు అరవింద్ గారికి తన అక్క అంటే అభిమానం, దాంతోపాటు అల్లు రామలింగయ్య గారికి కూడా పెద్ద కూతురు అంటే ఎనలేని అభిమానం, ప్రేమ. అందుకే మిగతా ఇద్దరు కూతుళ్ళ పెళ్లిళ్ళు జరిగి ఎవరి జీవితాల్లో వాళ్ళు చాలా బిజీగా ఉన్నప్పటికీ అల్లు రామలింగయ్య గారు మాత్రం తన కూతురిని తన పక్కనే పెట్టుకోవడం, ప్రతి చోటుకి తన పెద్ద కూతురిని తీసుకుని వెళ్ళేవారట. పైగా ఆవిడకి సంబంధించిన విషయాల్లో ఆవిడ పుట్టినరోజు కూడా వయసుతో సంబంధం లేకుండా ఎంతో చక్కగా కేక్ కట్ చేయించి మరి ఆవిడకి చేసేవారు. అలా ఆయనకి ఆయన పెద్ద కూతురు అంటే ఎనలేని ప్రేమ. ఇదిలా ఉంటే నవభారతి గారు స్వతహాగా వికలాంగురాలు అవ్వడం, పైగా ఆవిడకు పెళ్లి కూడా కాకపోవడం, తండ్రి పోయిన తర్వాత తన తమ్ముడి ఇంట్లోనే ఉండడం జరిగింది. ఇక తమ్ముడి తమ్ముడన్నా తమ్ముడి పిల్లలన్నా ఆమెకి ఎనలేని అభిమానం, ప్రేమ ఉండేవి. ఆవిడ వయసు రీత్యా ఏర్పడ్డ అనారోగ్య సమస్యలతోనే డెబ్బై నాలుగేళ్ల వయసులో కన్ను మూయడం జరిగింది. ఇక ఓ పక్క తల్లిని కోల్పోయి కన్నీరు మున్నీరు అవుతున్న ఆ కుటుంబానికి సంబంధించి ఎన్నో రకరకాల విషయాలు వెలుగులోకి వస్తున్న నేపథ్యంలోనే సురేఖ గారి పెద్ద అక్క గురించి వెలుగులోకి వచ్చిన ఈ విషయం ఇప్పుడు నెట్టింట్లో ఆసక్తికరంగా మారింది.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోస్ కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని నొక్కడం మాత్రం మర్చిపోకండి.